తమిళ టాలెంటెడ్ డైరెక్టర్ శంకర్ డైరెక్షన్లో రామ్ చరణ్ ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తుంది. ఇక శంకర్ సినిమాలో యాక్షన్ సన్నివేశాలు ఏ రేంజ్ లో ఉంటాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈయన తెరకెక్కించే ప్రతి సినిమాలోనూ ఒక్కో ఫైట్ లో ఒక్కో కాన్సెప్ట్ కళ్ళకు కట్టినట్లు చూపిస్తూ ఉంటాడు. ఈ నేపథ్యంలో తాజాగా రూపొందుతున్న గేమ్ చేంజర్ సినిమాలోనూ వేరే లెవెల్లో హై యాక్షన్ సన్నివేశాలను రూపొందిస్తున్నట్లు తెలుస్తుంది. భారీ యాక్షన్ సీన్ సినిమాలు ఉన్నాయని వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇక ఇప్పటికే 80% సినిమా షూటింగ్ పూర్తయిపోయిందట. ఇందులో పలు యాక్షన్ సీన్స్ కూడా పూర్తయ్యాయని, అయితే తాజాగా క్లైమాక్స్ కు ముందు ఓ యాక్షన్ సన్నివేశం వేరే లెవెల్లో ఉండబోతుందంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఇందులో మన గ్లోబల్ స్టార్ ఏకంగా 1000 మందితో తలపడేగా ఓ యాక్షన్ సన్నివేశాన్ని రూపొందించారట. క్లైమాక్స్ కు ముందు వచ్చే యాక్షన్ సీన్ ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని వార్తలు వైరల్ అవుతున్నాయి. నెక్స్ట్ షెడ్యూల్లో ఈ సీన్ ప్లాన్ చేస్తున్నారట. ఇక ఈ ఫైట్ సీన్ ను భారీ ఎత్తున విదేశీ ఫైటర్లు, స్థానిక ఫైటర్ల ఆధ్వర్యంలో రూపొందుతుందని తెలుస్తుంది. 1000 మందితో చరణ్ ప్రతిదాడి సినిమాకి హైలైట్ గా నిలవబోతుందని తెలుస్తుంది. అయితే ఈ సీన్ కోసం చరణ్ అయితే ప్రత్యేకంగా రెడీ అవుతున్నాడట. ఇంకా శంకర్ డైరెక్షన్ లో వచ్చే ఏ సినిమాలోనైనా ఫైట్ సీన్స్ డిజైన్ చేసేటప్పుడు దానికి సంబంధించిన ప్రత్యేకంగా ట్రైనింగ్ కూడా హీరోకి ఇప్పిస్తాడట. ఇంకా చరణ్ కూడా అలాంటి ట్రైనింగే ఇప్పించారని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే క్లైమాక్స్ సంబంధించిన ఈ ఫైట్ సన్నివేశాలన్నీ కూడా రాజమండ్రి, విశాఖపట్నంలో పూర్తి చేయనున్నట్లు యూనిట్ రివీల్ చేసింది. ఇంకా గేమ్ చేంజర్ సినిమాలో 1000 మందితో రామ్ చరణ్ యాక్షన్ సీన్స్ అంటే వేరే లెవెల్ అని చెప్పాలి. ఖచ్చితంగా ఈ సినిమా రామ్ చరణ్ కు మరో బ్లాక్ బాస్ హిట్ అవుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.